హాయ్ ఫ్రెండ్స్, చింత చిగురు మటన్ దబ్బ కర్రీ ఎలా చేయాలో చూద్దామా ఈరోజు. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోవాలి. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మటన్ దబ్బను నీట్గా కడుక్కొని వేసుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు కొంచెం ఉప్పు, పసుపు కూడా వేసుకోవాలి. బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు రెండు ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా మగ్గిన తర్వాత చింత చిగురుని ఈ విధంగా నలుపుకొని వేసుకోవాలి. బాగా కలుపుకొని ఇంకా పదిహేను నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. చింత చిగురు కూడా మగ్గిన తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు సరిపడా నీరుని పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని నాలుగు విజిల్లు వచ్చే వరకు ఉంచాలి. నాలుగు విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత తీసి మళ్ళీ పొయ్యి మీద ఉంచాలి.
కర్రీ చిక్కబడే వరకు కూడా పొయ్యి మీద మగ్గనివ్వాలి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యి కర్రీ చిక్కబడితే చింత చిగురు మటన్ దబ్బ కర్రీ రెడీ అయినట్టే. Thank you for watching.